పిల్లలు అడిగే మరొక ప్రశ్నను ఇప్పుడు జవాబు చేయడానికి సిద్ధంగా ఉందాం సార్.
నమస్కారం గురువుగారు, నా పేరు ధరాదేవి. నేను అమరజీవి పొట్టి శ్రీరాములు ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్నాను. విలువలు లేని విద్య ఎందుకు అసంపూర్ణంగా ఉంటుందో తెలియచేస్తారా గురువుగారు?
చక్కగా స్పష్టంగా పంజరంలో చిలక పలికినట్టు పలికావమ్మా. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అని. విలువలు లేని విద్య ఎందుకు అసంపూర్ణం అవుతుంది? విలువ అనే మాటకి అర్థం ఏమిటంటే నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అన్నదాన్ని బట్టి విలువ ఉంటుంది. అన్నీ కాగితాలే, కానీ కరెన్సీయే డబ్బు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం ముద్రించినదేదో అది కరెన్సీ. అట్లాగే నువ్వు చదువుకున్నది ఆచరణాత్మకమైతే విలువ అవుతుంది. నువ్వు చదువుకోవడం చదువుకుని విలువ ఏదీ పాటించలేదనుకో, ఎట్లా అది విలువ అవుతుంది? ఉదాహరణకి ఇవాళ సభ ప్రారంభంలోనే గౌరవ మంత్రివర్యులు మాట్లాడుతూ, నేను పుట్టపర్తి వెళ్ళాను. పుట్టపర్తిలో చాలా పెద్ద హాలు. ఆ హాల్కి అనేక మంది పిల్లలు వచ్చారు. అంతా అయిపోయిన తర్వాత ఎవరి వాటర్ బాటిలు కాగితం ముక్క దగ్గర నుంచి వాళ్ళే తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసి వెళ్ళిపోయారు. హాల్ అంతా అంత నీట్గా వచ్చి కూర్చోవడానికి ముందు ఎలా ఉందో వెళ్ళిపోయిన తర్వాత కూడా అలా ఉంది. ఆయన పుట్టపర్తి సభలో పాల్గొని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆయన మస్తిష్కంలో అది అలా ఉండిపోయి, అలా మన పిల్లలు కూడా ఉంటే బాగుండు, అలా మన సమాజం కూడా తయారైతే బాగుండు, వీళ్ళందరూ కూడా అది నేర్చుకుంటే బాగుండన్నది ఉండిపోయి ఆలోచన దొంతరల్లోంచి అదే బయటికి వచ్చి ప్రసంగంలో ముందు పైకొచ్చింది అంటే అది ఆ పిల్లల విలువ. వాళ్ళు పరిశుభ్రత అలా పాటించారు. ఒక్కొక్కరు అంత విలువ ఒక్కొక్క విషయానికి ఇస్తారు. ఇది నిజానికి అంతఃశౌచము బాహ్య శౌచము అని మన శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడం, మన మనసుని శుభ్రంగా ఉంచుకోవడం, మంచి ఆలోచనలు చేయడం, మన మనం శుభ్రంగా ఉండడం కాదు, మన ఉన్న చోటు శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి, వీధి శుభ్రంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దోమలు, అంటువ్యాధులు ఇట్లాంటివి ఉండవు. ఎవరికి వాళ్ళమే కష్టపడ్డం, ఎవరికి వాళ్ళని శుభ్రంగా ఉంచుకోవడం నేర్చుకున్నాం అనుకోండి, అప్పుడు అది గొప్ప విలువ అవుతుంది. ఆ విలువ సామూహికమైందనుకోండి, ఒక ఊరు ఊరంతా పాటించిందనుకోండి, అది కీర్తికి కారణమవుతుంది. ఆ మధ్య హిందూ పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది. కరీంనగర్ డిస్ట్రిక్ట్లో సిద్దిపేట మండల్లో ఆ ఇబ్రహీంపట్నం అనుకుంటాను, ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసినటువంటి చెన్నారెడ్డి అన్న వ్యక్తి ఆ ఊరి సర్పంచ్ కుమారుడు. ఆయన ఆయన లీడ్ తీసుకుని ఎందుకు పరిశుభ్రంగా ఉండాలి, ఉండకపోతే ఎంత ప్రమాదం జరుగుతుంది, ఒక్క దోమ పెరిగినది కుడితే ఒక పిల్లవాడే మరణించవచ్చు, ఒక బోధకాలు వస్తే జీవితాంతం బోధకాలతో బాధపడాలి, ఒక్కొక్క జ్వరం వస్తే ఎంత డబ్బు అయిపోతుంది, మనం ఎంత శుభ్రంగా ఉండాలి, మురుగునీరు మొక్కల్లోకి పంపించి కలకల్లాడుతూ పువ్వులు పూసేటట్టు వీధులు ఎలా ఉండాలి, ఇవి అదే పనిగా అందరినీ పిలిచి చెప్పి ఆ ఊళ్ళో ఒక్కరికి కూడా వైరల్ ఫీవర్ కూడా రాకపోతే ఆ ఊళ్ళో ఉన్నటువంటి నలుగురు ఆర్ఎంపీ డాక్టర్లు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఏ జబ్బు రాని దానికి ఈ ఊళ్ళో మేమెందుకు, ఇక్కడ మాకేం రావట్లేదు రూపాయి కూడానని. ఆ విషయం హిందూ పేపర్లో వచ్చింది. అంటే ఆ ఊరికే ఎంత విలువ వచ్చింది. నువ్వు చక్కగా ఇంటికి వెళ్ళగానే నీ బట్టలు విప్పేసినవి తీసి హ్యాంగర్కి పెట్టుకుని, మాసిపోతే ఉతకవలసి వస్తే గుమ్మిలో పడేసి మూత పెట్టేసి, నీ సాక్స్ తోటి పరిగెత్తకుండా సాక్స్ విప్పి దులిపి బూట్ లోపలికి తోసేయకుండా వాసన రాకుండా దాని మీద ఆరేసినట్టుగా వేసి బూట్లో పక్కన పెట్టుకుని, నువ్వు చదివేసుకుని బయలుదేరే ముందు నీ షూ నువ్వు పాలిష్ చేసుకుని ఆ చేతులతో తినకుండా సబ్బు పెట్టి రుద్దుకుంటే నిన్ను చూసి చాలామంది పిల్లలు నేర్చుకుంటారు. అదే విలువ. అలా పిల్లలందరూ కూడా మీరు కూర్చున్న గది, మీరు పుస్తకాలు పెట్టుకునే ఆల్మేరా, మీ ఇల్లు, మీ వీధి అన్నిటినీ శుభ్రంగా ఉంచడం మీరు నేర్చుకున్నారనుకోండి, ఒకనాడు ప్రపంచవ్యాప్తంగా ఈ దేశానికి ఎంత గౌరవం వస్తుందో. మహాత్మా గాంధీ గారు కరెంటు పోయిన తర్వాత గుండు సూది కావలసి వస్తే కటిక చీకట్లో తన మేజాబల్ల మీద గుండు సూది ఎక్కడుందో చీకట్లో తీసేవారట. అంటే అంత బాగా సర్దుకునేవారు. అవనిగడ్డ ఎమ్మెల్యే గారు మండలి బుద్ధప్రసాద్ గారిని ఉన్నారు. ఆయన మహాత్మా గాంధీ గారి జీవితంలో మంచి మంచి విషయాలు తీసి చాలా మంచి బుక్స్ పబ్లిష్ చేశారు. స్వచ్ఛ భారతీయం అని పుస్తకాలు వేసి ఆయన చీపురు పట్టుకు ఊడుస్తున్నట్టుగా వేసి పిల్లలకి మంచి బుద్ధి ప్రచోదనం కోసం పంచిపెట్టారు ఒకప్పుడు. నేను ఆ పుస్తకం చాలా బాగుందంటే తెప్పించుకుని ఆయన దగ్గర అడిగితే చదివాను, అందులోంచి ఉటంకించాను నేను ఇప్పుడు ఈ విషయం. కాబట్టి మీరు అట్లాంటివి చదివి చక్కగా పరిశుభ్రంగా ఉండడం నేర్చుకున్నారనుకోండి, మీరు ఒక రోజు ఏం చేయాలంటే మీరు మంత్రి గారికి కబురు చేయాలి. కబ్ మంత్రి గారు, మీరు ఒక రోజున విజయవాడ సభలో పుట్టపర్తి గురించి చెప్పారు, మా స్కూల్కి మీరు ఒక్కసారి రండి, మా స్కూల్కి మీరు వచ్చి ఒక్కసారి చూడండి, మీరు పొంగిపోతారు, మీరు గర్వపడతారు. మా ఊళ్ళో మా స్కూలు మేము కూడా అలా నిర్వహిస్తున్నాం.
చెత్త కాగితం ముక్కు ఉండదు, ఎవ్వరం అపరిశుభ్రంగా ఉండం. మా స్కూల్ అలా మెయింటైన్ చేస్తున్నాం. మేమందరం వాలంటీర్స్గా షిఫ్ట్లు వేసుకుని రెండు రోజులకు ఒకళ్ళని చప్పున, కొంతమందిని చప్పున పాఠశాలంతా మేమే తుడిచేసుకుని మేమే దీన్ని దేవాలయంలా చూసుకుంటున్నాం అని మీరు మంత్రి గారిని వెళ్ళి పిలిచి మంత్రి గారు వచ్చి చూశారనుకోండి, అది పెద్ద న్యూస్ అవుతుంది. అది మీ పట్ల విలువ అవుతుంది, మీ పాఠశాలకి విలువ అవుతుంది, మిగిలిన వాళ్ళకి ఆదర్శం అవుతుంది, రాష్ట్రాన్ని చెక్కుతుంది. నేను ఎంత మాట్లాడినా దానికి విలువ ఉండదు. అది ఎంతవరకంటే దీపం వెలిగించడం వరకే. కాంతి చదువుకోవడానికి ఉపయోగపడిన నాడు దానికి సార్థక్యం. చెప్పింది మీరు పాటిస్తే, అమ్మ అన్నం వండుతుంది, ఆకలితో కొడుకు భీష్మించి కోపంతో కూర్చుంటే అమ్మ ఏం చేస్తుంది? తింటే ఆకలి తీరుతుంది. మీరు పాటిస్తే గౌరవం వస్తుంది, విలువ అవుతుంది. పాటించినది విలువ. విలువ జీవితానికి, మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఉపకారము, కీర్తి రెండూ కూడా.
ధన్యవాదాలు గురువుగారు.
తదుపరి ప్రశ్నతో మరొక విద్యార్థి సిద్ధంగా ఉన్నారు. ఇంతటితో ప్రశ్నోత్తరావళి ముగిసింది. మరి ప్రస్తుతం సన్మాన కార్యక్రమానికి సంసిద్ధం కావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. మరి ఇప్పటి వరకు కూడా అనేక పుస్తకాలతో తన మస్తకాన్ని నింపుకుని, ఆ మస్తకాన్ని మాటలతో పట్టుకుని మనందరికీ అనేక ఉదాహరణలతో అనేక సందర్భాలను సవివరంగా, సహేతుకంగా, ధర్మబద్ధంగా బోధించినటువంటి మహాజ్ఞానిగా మరి విఘ్నులు, ప్రాజ్ఞులు, సర్వజ్ఞులు, బ్రహ్మజ్ఞులు, ధర్మజ్ఞులు, వేదజ్ఞులు, విద్వజ్ఞులు, దైవజ్ఞులు, రసజ్ఞులు శ్రీ బ్రహ్మశ్రీ chaganti koteswararao గారికి సత్ సత్కారం చేయబోతున్నారు. మనం కూడా చేతులతో కరతాళ ధ్వనులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా వీక్షిద్దాం.
ఇక తదుపరి వందన సమర్పణ కార్యక్రమం డైరెక్టర్ స్టేట్ కౌన్సిల్.
సభకు నమస్కారం. మరి ఈరోజు ఉన్నటువంటి విలువలను కాపాడుకోవడానికి, బాధ్యత అయినటువంటి సొసైటీని నిర్మించుకోవడానికి, విలువలతో కూడినటువంటి సొసైటీని చూడడానికి గౌరవ సలహాదారుగా బ్రహ్మశ్రీ chaganti koteswararao గారిని సలహాదారుగా నియమించి ఈరోజు కరికులంలో ఈ వాల్యూ ఎడ్యుకేషన్ ఇంటిగ్రేట్ చేసి ఈరోజు మనకు అందించారు. మరి ఇటువంటి మహోన్నతమైనటువంటి సంకల్పాన్ని కృషి చేసినటువంటి వారు మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నాలా నారా లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాన్యులు శ్రీ chaganti koteswararao గారు చాలా ఆనిముత్యాల లాంటి పద్యాలను కూర్చి మనకి కరికులంలో దాన్ని ఇంటిగ్రేట్ చేసి స్టోరీస్ అన్నీ కూడా చెప్పి మోరల్ సైన్స్ వాల్యూస్తో కూడినటువంటి స్టోరీస్ అందించేందుకు మాన్యులకు కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభకు విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి సెక్రటరీ గారు స్కూల్ ఎడ్యుకేషన్ శ్రీ కోన శేష సార్ గారికి, అలాగే commissioner of school education Shri Vijayaramarao sir గారికి, ఎస్పీడి గారు శ్రీ బి శ్రీనివాసరావు గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే పెద్దలు పట్టాభి గారు, రఘురామరాజు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారికి కూడా, అలాగే చిన్నారులందరూ కూడా విచ్చేస్తున్నారు, వారందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. చిన్నారులు మరి ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు ఇచ్చారు. వారు పెద్దలతో మంచి ఫోటో తీసుకోవాలని వారు కోరుతున్నారు.
ఈ ఫోటో సెషన్ పూర్తయిన వెంటనే జాతీయ గీతాలాపన ఉంటుంది. ఆ ప్లే.
ఒకళ్ళు ఇద్దరు కూర్చోండి అమ్మా, కింద కూర్చోండి, కూర్చోండి అమ్మా, కింద కింద కూర్చోండి, ఈజీగా ఉంటుంది. కూర్చో పాప, కూర్చో. ఓకే ఓకే అమ్మా, పాప పాప. సార్ DO గారు, సార్ సుబ్బారావు గారు, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ DO గారు సార్. నిలబండి, ఇలా రండి, మీరు నిలబండి, లేదంటే మీరు ఆ పక్కన నిలబండి.
దయచేసి పిల్లలు గుర్తించాలి, ఎవరు కూడా కదలొద్దండి. మరి కొంచెం సేపట్లోనే మీ గురువు గారంతా కూడా వచ్చి మిమ్మల్ని చక్కగా తీసుకుని వెళ్తారు. వారు చెప్పందే మీరు ఎక్కడికి కదలొద్దు. క్షేమంగా వచ్చారు, అలాగే క్షేమంగా మీ మీ ప్రాంతాలకు చేరాలి. ఇప్పటి వరకు కూడా విలువల గురించి మనం మాట్లాడుకున్నాం. అవే విలువలను జీవితాంతం మనం పాటించాలి, అందరూ పాటించేలాగా చూసుకోవాలి. సో మీ అందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియచేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి సభను ఎంతో చక్కగా హృదయంగా జరిగే విధంగా మీరందరూ ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, నమస్కృతులు తెలియచేస్తూ, మరొక్కసారి గురువే సర్వదేవానాం, అన్ని దేవతల్లోనూ గురువును చూడండి. ప్రతి చోట తల్లి తండ్రుల్లో సైతం వారు చెప్పినటువంటి మంచి మాటలను వినండి, పాటించండి, హాయిగా జీవించండి. Wish you all the best. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, తథాస్తు.